ఎందుకు మనం చాలాసార్లు బలహీనం అవుతూ ఉంటాము? ఎస్, సహజంగా. ఎందుకంటే ఒకటి తీసుకునే ఆహారం, వాతావరణం, మన మానసిక స్థితి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్, వీటి వల్ల మనకి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. క్రైస్తవ జీవితంలో అనారోగ్యం వచ్చినప్పుడు క్రైస్తవులు మందులు వాడొచ్చా, వాడకూడదా? ఏది వాక్యానుసారమైంది? చాలామంది అనుకునేది ఏంటంటే, ఆ పాస్టర్ గారు మందులే వాడండి, అసలు ఆయన మందులు వాడకుండానే ఆయనకు ఆరోగ్యం వచ్చేస్తుంది అంటారు. మంచిది, వారి విశ్వాసం గొప్పది అలా మందులు వాడకుండా ఉన్నారంటే. అనారోగ్యం వచ్చినప్పుడు మందులు వాడొచ్చా క్రైస్తవులు, వాడకూడదా? ఏది వాక్యానుసారం? అనారోగ్యం వచ్చినప్పుడు మెడిసిన్ వాడకూడదని bible గ్రంథంలో ఎక్కడ కూడా రాయబడలేదు. సైకలాజికల్గా మెడికల్ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు, మన జీవితంలో ఎప్పుడైనా సరే స్పిరిచువల్గా మనం బలహీనమైనప్పుడు కూడా మందులు వాడకూడదు అని ఎక్కడ రాయబడలేదు. ఇంకొక విషయం చెప్పాలంటే, ఈ వైద్యం అనేది దేవుడిచ్చిన వరం. ఎంతో ఉపయోగపడుతున్న మందులన్నీ కూడా ఆకుల ద్వారా, చెట్ల ద్వారా మనకు లభ్యమవుతూ ఉన్నాయి. మరి ఈ ఆకులను, చెట్లను, ఏర్లను సృష్టించిన వాడు ఎవరు? మన ప్రభువే కదా. అది మనం గుర్తుంచుకున్నప్పుడు వైద్యం దేవుడిచ్చిన వరం అని అనుకుంటాం. bible గ్రంథమందు ఆదికాండము 30వ అధ్యాయము 14వ వచనంలో పుత్రదాత వృక్షఫలములు రాహేలు లేయా అని అడిగినట్లుగా మనం చూస్తాం. అంటే ఆ ఫలాలలో, ఆ వృక్షాలలో వైద్యానికి సంబంధించిన వాల్యూస్ ఉన్నాయనే కదా అర్థం. దేవుడిచ్చే ప్రతి వృక్షము, ప్రతి ఫలము, ప్రతి ఏరు, ప్రతి కాండము, ప్రతిదీ కూడా ఆయన తినుటకు ఇచ్చాడు. మంచి ఆహారం తిన్నప్పుడు మనకి ఆరోగ్యం బాగుంటుంది. బయట ఉండే ఫాస్ట్ ఫుడ్స్ లేదా బిర్యానీ ఐటమ్స్ లేదా చైనీస్ ఫుడ్స్ ఇలాంటివి మనం తిన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి అనారోగ్యం వచ్చేస్తుంది. మనం తినే ఆహారం మన శరీరం మీద 3 రకాలుగా ప్రభావం చూపిస్తుంది. మొదటిది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. రెండవది ఫుడ్ ఫుడ్ లాగానే పనిచేస్తుంది. మూడు పాయిజన్ లాగా పనిచేస్తుంది. మెడిసిన్ లాగా పనిచేయటం అంటే మనం తీసుకునే మంచి ఆహారం మనకు మెడిసిన్ లాగా పనిచేస్తుంది. మంచి ఫ్రూట్స్ మనం తీసుకుంటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, మన బాడీకి కావాల్సిన సమతుల్యమైన క్యాలరీస్, అట్లాగే విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబరు ఇవన్నీ కూడా సమతుల్యముగా సమపాలలో తగు మాత్రము తీసుకున్నప్పుడు ఆ ఆహారం మన బాడీకి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అలా కాకుండా ఆహారం విపరీతముగా తీసుకుంటే, ఒకే ఆహారాన్ని పదే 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 తీసుకుంటే షుగరు, బీపీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి మెడికల్ కాంప్లికేషన్స్ వస్తాయి.
అంటే మనం తీసుకునే ఆహారం మనకి రియాక్షన్ ఇస్తుందంటే దానివల్ల మన బాడీ పాయిజన్ అయిందని గుర్తుంచుకోవాలి. మనం ఆహారం తినగానే హెడేక్ వచ్చితే అది పాయిజన్ లాగా పనిచేసింది అని అర్థం. అలా కాకుండా సమతుల్యంగా ఉంటే అది ఫుడ్ లాగా పనిచేసినట్లు అర్థం. మనకి రియాక్షన్ ఏమి ఉండదు. మనం తీసుకునే ఆహారం ఆ బాడీకి అబ్జర్వేషన్ చేస్తుంది కాబట్టి ఏ రియాక్షన్ ఉండదు. అటు మెడికల్ రియాక్షన్ ఉండదు, మెడికల్గా యాక్ట్ అవ్వదు, ఇటు పాయిజన్గా రియాక్ట్ అవ్వదు, నార్మల్గా ఉంటుంది. సో మనకి ఎప్పుడైతే అనారోగ్యం వస్తుందన్నప్పుడు దాన్ని వెంటనే ప్రివెంట్ చేస్తూ ఉంటుంది మెడికల్ వాల్యూస్గా. అది మనకు పనిచేస్తే అది మెడికల్ లాగా పనిచేస్తుంది. ఇవన్నీ మనకు ఎక్కడి నుంచి లభిస్తున్నాయి? మనం తీసుకునే కూరగాయలు, మనం తీసుకునే ఆకుకూరలు, మనం తీసుకునే ఫ్రూట్స్ ద్వారా మనకి ఆ మెడికల్ వాల్యూస్ అందుతున్నాయి. కాబట్టి మనలో ఇంకా వ్యాధి నిరోధక శక్తి ఉన్నది. అది అంతా ఎవరిచ్చారండి మనకి? ఆది కాండము 1వ అధ్యాయం 29వ వచనంలో ఉంటుంది కదా, ప్రతి మొక్క, ప్రతి విత్తనము, ప్రతి చెట్టు, ప్రతిదీ కూడా దేవుడిచ్చాడు. ఇవన్నీ మనకు ఆహారం అగునట్లు. మెడిసిన్ మీరు నోటి ద్వారా తీసుకుంటున్నారా? ఎస్, మనం నోటి ద్వారా తీసుకునేది ప్రతిదీ కూడా ఆహారమే. ఫుడ్ మీరు నోటి ద్వారా తీసుకుంటున్నారా? అది ఆహారమే. పాయిజన్ మీరు నోటి ద్వారా తీసుకుంటున్నారా? అది ఆహారమే. నోటి ద్వారా తీసుకునే ప్రతిదీ ఆహారమే. అయితే మనం తీసుకునే ఆహారంలోనే సమస్తమైన మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. అది దేవుని సృష్టి. ఉదాహరణకు బైబిల్లో హిజ్కియా అనే భక్తుడు ఉన్నాడు. ఆయనకి రోగం వచ్చింది. చనిపోతావు నువ్వు అని అన్నప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. దేవుడు దయదలిచాడు. ప్రవక్త అయిన యెషయాకు చెప్పాడు, అంజూరపు పండ్ల ముద్ద తీసుకుని ఆ పుండు మీద కట్టమన్నాడు. అంటే దేవుడే చెప్తున్నాడు, అంజూరపు పండ్ల ముద్ద. అంజీరా ఫ్రూట్స్ చాలామంది తినరు. దాంట్లో కొన్ని గొప్ప మెడికల్ వాల్యూస్ ఉంటాయి. పండ్ల ముద్ద అంటే పండ్ల ఆకులు కాదు అక్కడ యూజ్ చేసింది, అంజూరపు పండ్ల ముద్ద. పండ్లను బాగా నూరి ముద్దగా చేసి ఆ పుండు మీద కట్టాడు. దెబ్బకు తగ్గిపోయింది. 15 సంవత్సరాల ఆయుష్కాలం పొడిగించబడింది. ఏం దేవుడే చెప్పొచ్చు కదా మాయమైపోవునుగా. కానీ యేసయ్య గుడ్డివాడికి కళ్ళిచ్చాడు, చెవిటివాడికి వినికిడి శక్తినిచ్చాడు, కుంటివారికి కాళ్ళిచ్చాడు. ఇవన్నీ కూడా ఆయన కొన్ని మాట ద్వారా, కొన్ని కోనేరుకెళ్ళి కడుక్కోమని చెప్పడం ద్వారా, కొంతమంది నీళ్ళలో మునిగిరండి అంటే ఆ కార్యం జరిగింది. కొందరు ఆయన వస్త్రాన్ని ముట్టుకొని స్వస్థపడ్డారు. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్లో దేవుడు స్వస్థత కలుగు చేశాడు. ఇక్కడ ఈ మెడిసిన్ కూడా నేనిచ్చిందే తెలియజేయటం కోసం కొన్ని ఉదాహరణలు బైబిల్లో చూపించాడు దేవుడు. వాటిలో ఒకటి, అంజూరపు పండ్ల ముద్ద హిజ్కియా గాయానికి లేదా పుండుకు కట్టగానే ఆయన స్వస్థపడ్డాడు. ఆయన మాయమైపోవునుగాక అంటే అది మాయమైపోయింది. లైక్ గుడ్డివాడు కళ్ళు వచ్చినట్టు, కుంటివాడు గంతులేసినట్టు. సో అలా దేవుడు చేయగలడు. కానీ ఇక్కడ ఈ పండులో ఉన్న మెడిసిన్ కూడా నేను ఇచ్చిందే చూడు అని చెప్పేసి అంజూరపు పండ్ల ముద్ద చేత స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ వైద్యం ఇచ్చింది దేవుడే, ఆ మెడిసిన్, ఆ మెడిసిన్ అంతా ఇచ్చింది కూడా ప్రభువే అనడానికి వైద్య శాస్త్రాన్ని సమర్థిస్తూ అన్నాడు, రోగులకే గాని ఆరోగ్యం గలవానికి వైద్యం అవసరం లేదు అని. మత్తయి సువార్త 9:12 ఉంటుంది. మంచి సమరయుడి స్టోరీలో దొంగల చేత గాయమైన వ్యక్తికి ఈ మంచి సమరయుడు ఏం చేశాడంటే గోతి నుండి తీసి నూనె రాశాడు. చూసారా, నూనెలో కూడా మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. అందుకే చాలామంది ఉదయాన్నే లేచి ఆయిల్ పుల్లింగ్ చేయమంటారు. ఎందుకు ఆయిల్ పుల్లింగు? ఆయిల్ పుల్లింగ్ అంటే నోట్లో ఉన్న క్రిములు, కీటకాలు లోపల ఏవైనా ఉంటే ఆ ఆయిల్కి అవి అబ్జర్వేషన్ చేసి వేగానే బయటికి వెళ్ళిపోతాయి. దయచేసి గమనించాలి. అంత మాత్రమే కాదు, పక్షవాతంతో ఉన్నవారికి కేరళలో ఆయిల్ ద్వారా మర్దనలు చేసి ఆరోగ్యం వచ్చే వరకు అక్కడే ఉన్న తర్వాత వస్తారు. బాడీలో ఉన్న ప్రతి డిటాక్స్ లేదా బాడీలో ఉన్న ప్రతి అవయవం చక్కగా పనిచేయడానికి ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే ఆయిల్ చేత మర్దన చేసేవాళ్ళు. ఇక్కడ మంచి సమరయుడు కూడా ఏం చేస్తున్నాడంటే అతనికి ఆయిల్, నూనె, ద్రాక్షారసము పోసి అతని గాయమును కట్టాడు, మర్దన చేశాడు. ఎక్కడెక్కడెక్కడెక్కడ ఏమైందో అని. వాయటం, ఉబ్బటం, నొప్పి రావటం ఇలాంటి వాటికి అద్భుతమైన మెడికల్ వాల్యూస్ కలిగిన ఆయిల్స్ ఉన్నాయి కేరళలో. కొలస్సీలకు రాసిన పత్రిక 4:14లో అపోస్తలుడైన పౌలు గారు ఒక వైద్యుణ్ణి పరిచయం చేస్తున్నాడు. ఎవరయ్యా అంటే ఆయన లోకా గారు. వైద్యుడైన లోకా గురించి పరిచయం చేస్తున్నాడంటే రోగులు కొంతమందికి ఈయన స్వస్థత కలుగ చేసింది ఒక ఎత్తు అయితే, మరి కొంతమందికి లోకా గారు వైద్యం చేసి ఉండొచ్చు కదా. దేవునికి మహిమ కలుగును కాక. అందుకే యాకోబు గారు కూడా తన పత్రికలో ఒక చక్కటి సందేశం ఇచ్చాడు. ఏంటంటే, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలిపించవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి. మొదటగా జరుగుతున్న ప్రాసెస్ ఏంటంటే నూనె రాసి. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నూనెలో మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. ఏ నూనె అని యాకోబు గారు ఇక్కడ చెప్పలా. మనకు అవైలబుల్గా ఉండేది కొబ్బరి నూనె, పారాచూట్ నూనె బాగా దొరికింది కదా, అందు గురించి మనందరం పారాచూట్ నూనె తీసుకెళ్ళిపోయి పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకొని ఇక ఆ నూనె పూసుకుంటాం. ఒక భక్తుడు అంటాడు, నూనె కూడా ఒక విగ్రహంగా తయారు చేశారని. ఒక ఆవిడ ఆయిల్ బాటిల్ తీసుకొచ్చి, అయ్యగారు ప్రార్థన చేయండి ఆరోగ్యంగా ఉంది అని అన్నదట. అంటే అయ్యగారు ప్రార్థన చేసి ఆయిల్ ఇస్తే ఆ తల్లి ఆయిల్ తీసుకెళ్ళి చూరుకు పెట్టేసి పొద్దున్నే లేవటం, ఆయిల్కి దండం పెట్టుకోవటం, కొద్ది తీసుకోవటం, రాసుకోవటం. నిద్రపోయేటప్పుడు కాళ్ళు ఆయిల్ వైపు ఉంటే అమ్మమ్మో ఆయిల్ వైపు కాళ్ళు పెట్టామని చెప్పేసి తలగడ అటు పెట్టుకోవడం. ఇది ఒక మూడంలాగా వెళ్ళిపోవటం అంటారు. అంటే ఆయిల్ని కూడా ఒక విగ్రహంగా తయారు చేసుకోవటం. ఒట్టి ఆయిల్ ఏముండదు, కానీ యేసు రక్తం ఒక చుక్క దాంట్లో పడితే అది ఒక మెడికల్ వాల్యూగా మారిపోయింది. సో చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని గమనించకుండా ఆయిల్ని పూజించడం, ఆయిల్ డబ్బాని స్తుతించడం, ఇట్లా రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజుల్లో ఆయిల్ని ఒక మెడికల్గా వాడేవారు. ఇక్కడ యాకోబు గారు కూడా అదే పరిచయం చేస్తూ అంటున్నాడు, మొదటిగా అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. నూనె అంటే ఆషామాష నూనె గురించి మాట్లాడట్లా యాకోబు గారు. తెలిసిన అద్భుతమైన నూనె, శ్రేష్టమైన నూనె ఈ భూప్రపంచం మీద ఏదైనా ఉందంటే అది ఆలివ్ ఆయిల్. మీరు ఆహారంగా తీసుకున్నా మంచిది, ఒంటికి రాసుకున్నా కూడా మంచిది. ఇశ్రాయేలులు ఇప్పటికీ వాడేది ఆలివ్ ఆయిలే. ఎక్కువగా శ్రేష్టంగా ఇజ్రాయెల్ దేశంలో దొరుకుతుంది ఆయిల్. అందుకే దాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశం అంటారు. చక్కని ద్రాక్షలు, అంజూరాలు ఇవన్నీ మెడికల్ వాల్యూస్ కలిగినాయి. వాటర్ కూడా పవిత్రమైంది. ఈ మధ్య చాలామంది కూడా యోర్దాన్ నది నుండి వచ్చే వాటర్, ఆ వాటర్ని ప్యాక్ చేసి ఎక్కువ విలువైన కాస్ట్లో అమ్ముతున్నారు. ఎందుకంటే భూప్రపంచం మీద చాలా నీళ్లు ఉన్నాయి. అన్ని నీళ్ళ కంటే ఆ వాటర్ చాలా మంచివని చాలామంది సెలబ్రిటీస్ ఆ నీళ్ళే 6,000, 7,000, 8,000 పెట్టి కొనుక్కొని కూడా తాగుతున్నారు. అంటే ఒక గొప్ప మహిమ ఉందనే అర్థమవుతుంది. అలా అని మనం ఆ నీళ్ళే తాగాలని రూల్ ఏం లేదు, కానీ మనం త్రాగే నీళ్లు దేవునికి ప్రార్థన చేసుకుని తాగితే అవే యోర్దాను నీళ్ళ కంటే కూడా ఎక్కువ ప్రభావం చూపే నీళ్లుగా మారునుగాక. సో యాకోబు గారు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే నూనె రాసి ప్రార్థన చేయండి అన్నాడు. నూనె రాయుట అనేది గ్రీకులో అలియోఫో అంటారు, అంటే అభిషేకం అని అర్థం. వారు ఆ రోజుల్లో రోగిని నూనెతో అభిషేకించేవారు. మన దేశంలో ఏమంటారంటే అభ్యంగన స్నానం అంటారు. అంటే ఏంటంటే తల మొదలుకొని అరిపాదం వరకు కూడా చక్కగా నూనెతో మర్దన చేసి నులివెచ్చని నీటితో స్నానం చేయటం. అలా చేస్తే బాడీలో ఉన్న డిటాక్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి, విష పదార్థాలు లేదా శరీరంలో ఉన్న బలహీనతలు. ఇప్పటికి కూడా ఆయుర్వేదంలో చెప్పే మాట ఏంటంటే ఆయిల్ పూసుకొని స్నానం చేయండి అంటారు. ఆయిల్ పూసుకుని 5 నిమిషాలు మర్దన చేసుకుని స్నానం చేస్తే అది అభ్యంగన స్నానం అంటారు. ఆ బాడీలో ఉన్న డిటాక్స్ బయటకు వస్తాయి, ఆరోగ్యంగా ఉంటారు. యాకోబు గారు అదే స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి గమనించాలి, ఇది కూడా దేవుడిచ్చిందే. అంటే వైద్య శాస్త్రాన్ని సమర్థిస్తుంది bible. సహోదరి సహోదరుడా, bible సమర్థిస్తుంది ఏంటంటే వైద్యం దేవుడిచ్చిన వరం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనం. ప్రవక్త అయిన యెహెజ్కేలు చూసిన దర్శనంలో వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును అని రాయబడింది. అంటే ఆకులు ఔషధానికి ఇస్తుంది ఎవరో?
దేవుడే. గుర్తుపెట్టుకోవాలి. రోగికి వైద్యం అవసరమని bible తెలియజేస్తుంది. కానీ కొంతమందికి మందుల ద్వారా స్వస్థత కలిగితే దేవునికి మహిమ రాదని తలుస్తారు. ఇది సరైన ఆలోచన కానే కాదు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, దేవుడు మాట ద్వారా స్వస్థపరిచాడు. దేవుడు తన వస్త్రాన్ని ముట్టుకోవడం ద్వారా స్వస్థపరిచాడు. దేవుడు పలానా వ్యర్థ నదిలో మునగమంటే అక్కడ స్వస్థత జరిగింది. ఆయన మాటలు, క్రియలో ప్రతి విషయంలో కూడా దేవుడు స్వస్థతనిచ్చాడు. వైద్యానికి సంబంధించింది ఏం చెప్పాడంటే, ప్రతి ఆకులో ప్రతి చెట్టులో ఆయన మెడికల్ వాల్యూస్ పెట్టాడు. వాటిని ఉపయోగించుకోవడం ద్వారా, అంజూరపు పండు ముద్దను ఉపయోగించుకోవడం ద్వారా స్వస్థత కలిగింది. అంటే దేవుని ద్వారానే జరుగుతుంది. ఉదాహరణకి మన చేతులతో కష్టపడి ఏదో ఒక కంపెనీలో పనిచేస్తాం, ఆఫీసులో పనిచేస్తాం, స్కూల్లోనూ పనిచేస్తూ ఉంటాం. వాళ్ళు మనకేం చేస్తారు? నెల నెల జీతం ఇస్తున్నారు. అందుకని దేవునికి మనం వందనాలు చెల్లించమా? నా ఉద్యోగంలో తోడుగా ఉన్నావు, నాకు ఉద్యోగంలో భద్రతనిచ్చావు, ఇన్ టైంలో శాలరీ ఇస్తున్నావు, మనం కృతజ్ఞత తెలియజేయమా? అలాగే మందులు వాడినప్పుడు పొందుకున్న ఆరోగ్యమును బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. ఎందుకంటే నేల నుండి మొలుచు ప్రతి మొక్క, ప్రతి విత్తనం, ప్రతి చెట్టు కూడా దేవుడిచ్చిందే. దాంట్లో మెడికల్ వాల్యూస్ పెట్టింది కూడా దేవుడే. కొంతమంది విశ్వాసులు లేదా ఆత్మీయులు అసలు మందులు ముట్టుకోనే ముట్టుకోరు. వారిది గొప్ప విశ్వాసమే కాదంటలా, కానీ అటువంటి వారు ఇతరుల మీద వారి విశ్వాసాన్ని రుద్దకూడదు. నీకున్న విశ్వాసం దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకోవాలి. అంతేగాని వాళ్ళు మెడిసిన్ వాడట్లేదు, మనం కూడా వాడకూడదని మీరు తీర్మానం తీసుకోకూడదు. మీ విశ్వాస పరిమాణమును బట్టి మీరు చేయాలి. ఆయన నువ్వు మాట మాత్రం సెలవీయు, నా దాసుడు స్వస్థపడతాడు అన్నాడు. ఆయనది ఒక విశ్వాసం. ఇంకొక ఆమె వచ్చి వస్త్రాన్ని ముట్టుకుంది, ఆమెదొక విశ్వాసం. అంటే విశ్వాసంలో పరిమాణాలు ఉంటాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన విశ్వాసం. ఆ సహోదరి సహోదరుది ఏంటంటే మెడిసిన్ వాడకపోయినా దేవుడు స్వస్థపరుస్తాడు అనే విశ్వాసం. కానీ ఎదుటి వారి విశ్వాసాన్ని నీ విశ్వాసంతో పోల్చుకొని వారి విశ్వాసాన్ని నీ మీద రుద్దుకుంటే నీకు తిప్పల తప్పవు. తల్లిదండ్రులు వారి బిడ్డలకు అవసరమైన పోలియో చుక్కలు, టీకా మొదలైనవి వేయించకపోవడం ద్వారా వారి బాధ్యతను విస్మరించిన వారు అవుతారు. చాలామంది ఇట్లానే అనుకుంటారు, దేవుడే చూసుకుంటాడంటే. దేవుడు చూసుకుంటాడు, మంచిదే. కానీ నీకున్న విశ్వాస పరిణామానికి అది జరుగుతుందా లేదో నువ్వు అంచనా వేసుకోవాలి. నీ బిడ్డకి పోలియో చుక్కలు, టీకాలు వేయించకపోతే పోలియో వస్తుంది. కుంటోళ్ళుగా, గుడ్డోళ్ళుగా, చెవిటోళ్ళుగా పుడతారు. వాళ్ళు కాలాన్ని వెళ్ళదీయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి టీకా, పోలియో కూడా దేవుడిచ్చిందేగా, వైద్యమే అది కూడా. ప్రివెన్షన్ ఆఫ్ పోలియో, పోలియో రాకుండా ఈ పోలియో చుక్కలు, టీకాలు వేస్తూ ఉంటారు. ఇంకా వాతావరణానికి తట్టుకోవడానికి కావాల్సిన శక్తిని చిన్నతనం నుండి బిడ్డలు పొందుకోవాలని టీకాలు ఇస్తూ ఉంటారు. మరి అవన్నీ మీ పిల్లలకి వేయించుకోకుండా మీరు అట్లా ఉంటే ఏమవుద్ది? వాళ్ళు పోలియోలో గాను లేదో లోపాలు కలిగిన పిల్లల్లాగో వాళ్ళు తయారవుతారు. దయచేసి మనం అతి విశ్వాసానికి వెళ్ళిపోకూడదు. ఇది కూడా దేవుడిచ్చిందే కాబట్టి వాడుకోవాలి. గవర్నమెంట్ ఇచ్చే ప్రతి మెడిసిన్ కూడా మనం వాడుకోవచ్చు, తప్పులేదు. నేను అసలు మందులే ముట్టనే ముట్టనని బహిరంగ సభలో చాలామంది స్పీచ్లు ఇస్తూ ఉంటారు. కొంతమంది సేవకులు మేము ముట్టకుండానే మాకు స్వస్థ వచ్చేసిందండి అని అంటారు. కొన్నాళ్ళకి వాళ్ళ శరీరం బలహీనమైనప్పుడు ఇక చాటుమాటుగా మందులు వాడుకుంటారు. అది మంచి పద్ధతి కాదు. నిజంగా అది దేవుని నామానికి అవమానం. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. వాడితే వాడు, నేను వాడొద్దని దేవుడు చెప్పలేదే, వాడుకో, అది దేవుడిచ్చిందే కదా. విశ్వాసం ఉంటే ఉండిపో, అది కూడా దేవుడు చెప్తున్న మాటే. ఈ స్వస్థ వరాలున్న దైవజనులు వారి ఆరోగ్యం పాడైతే బయట మాత్రం ప్రసంగాలు దంచి కొడతా ఉంటారు, వాడొద్దు, మేము ఇట్లానే ఉన్నాం అట్లా ఉన్నామని. శరీరం ఎప్పుడైనా బలహీనపడినప్పుడు వాళ్ళు చాటుమాటుగా వెళ్ళి మెడిసిన్ వాడతారు. నిజంగా అది మంచి పద్ధతి కాదు. బైబిల్లో ఉన్న ఒక విలువైన సమాచారాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చి వాడటం తప్పు కాదు. ఇది దేవుడు ఇచ్చిందని చెప్పి వాడుకోవచ్చు కదా. మరి మీరు ప్రార్థన చేస్తే ఇన్ని కార్యాలు జరుగుతాయి అనుకుంటే హాస్పిటల్ మూసేసుకోవచ్చు. ఈ మతోన్మాదులు ఈ మధ్య చెబుతున్న మాట అదే. మీరు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి కదా, మీరు పిలిచి రండి దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు అంటే జరుగుతుంది కదా, మరి అప్పుడు ఈ హాస్పిటల్స్ ఎందుకు మూసేసుకోవచ్చుగా? హాస్పిటల్కి వెళ్ళి మీరు స్వస్థపరచవచ్చు కదా, డాక్టర్లకి కొంచెం ప్రయాస తగ్గిద్ది, గవర్నమెంట్కి కూడా ఆదా మిగిలిద్ది అని వాళ్ళు కౌంటర్ వేస్తుంటే మనోళ్ళు మాత్రం ఈ విషయాన్ని బయటికి చెప్పరు. ఇదంతా దేవుడిచ్చిందే నాయన, మెడిసిన్ కూడా దేవుడిచ్చిందే అని చెప్పాలి. కాబట్టి సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం ఎప్పుడైనా సరే మెడిసిన్ వాడటం తప్పు కాదు. మనం కూడా సామాన్యమైన మనుషులమేనని గుర్తించాలి. ఈ శరీరము మృతతుల్యమైన శరీరం కాబట్టి మనందరం కూడా కంటి చూపు మందగిస్తే కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, కళ్ళద్దాలు పెట్టుకుని వాక్యాన్ని చదవాలి. మోకాళ్ళ నొప్పులు వస్తే మోకాళ్ళ నొప్పులకి ట్రీట్మెంట్ తీసుకోవాలి. పళ్ళు పాడైపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పళ్ళు చెక్ చేయించుకొని అవి స్వస్థ పొందుకోవడానికి మెడిసిన్ వాడాలి. అంతేగాని పళ్ళు పాడైపోతే దుర్వాసన కొట్టుకొని ఆ నోటిని పట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడి నిందలు తెచ్చుకోకూడదు. వైద్యం అనేది దేవుడిచ్చిన వరం. ఆదికాండము 1వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటంటే, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. ఆహారం అంటే ఇందాక చెప్పాము, మనం తీసుకునే ఆహారం ఎన్ని రకాలకు పనిచేస్తుంది? మెడిసిన్, ఫుడ్, 3 పాయిజన్. ఇవన్నీ కూడా మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వృక్షాల నుంచి, చెట్ల నుంచి, ఆకుల నుంచి, విత్తనాల నుంచి, కాండాల నుంచి, వేర్ల నుంచి మనకు వస్తున్నాయి. ఇవన్నీ సృష్టించిన వాడు ఎవరు?
మన దేవుడైన యెహోవా, మన ప్రభువు. కాబట్టి మనం గమనించాలి, వైద్యశాస్త్రం దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని మనం వినియోగించుకుందాం, సద్వినియోగం చేసుకుందాం, దేవునికి మహిమకరంగా జీవిద్దాం. ప్రతిదీ కూడా దేవుడిచ్చిందే కాబట్టి మితంగా తీసుకుంటే అది మెడిసిన్, ఎక్కువ తీసుకుంటే అది పాయిజన్. సమతుల్యంగా తీసుకొని మనం ఆరోగ్యంగా జీవించుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరం దీవించునుగాక.
రండి, కలిసి నాతో ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. ఆరోగ్య ప్రదాత మీకు స్తోత్రములు. అవయవ నిర్మాత నీకు స్తోత్రములు. యెహోవా రాఫా మీకు స్తోత్రములు. స్వస్థపరచువాడవు నీవే, వైద్యమునిచ్చిన వాడివి నీవే తండ్రి. ఈ సత్యాన్ని గ్రహించుటకు మా హృదయాలు ఈరోజు తెరిచినందుకు మీకు స్తోత్రములు. పరిశుద్ధుడా, మా బిడ్డలు ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామమున స్వస్థపరచండి. అరిపాదము మొదలుకొని నడినెత్తి వరకున్న బలహీనతల నుండి విడిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, ఎందరైతే మెడికేషన్ చేస్తున్నారో, మెడిసిన్స్ వాడుతున్న ప్రతి బిడ్డను కూడా నాయన స్వస్థపరచండి. మెడిసిన్ కూడా మీరిచ్చిందే కాబట్టి పరిశుద్ధుడైన తండ్రి, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ప్రతి మెడిసిన్ కూడా నాయన మా బిడ్డలు చక్కగా వాడి నాయన స్వస్థ పొందుకున్నట్లుగా సహాయం దయచేయండి. పరిశుద్ధుడా, నీవిచ్చిన ఆరోగ్యమును బట్టి, నీవిచ్చిన రక్షణను బట్టి, నీవిచ్చిన జీవితాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ మా బిడ్డలందరూ కూడా విశ్వాస సహితంగా ఉండి ఆయన మెడిసిన్ వాడుతూ మరో ప్రక్క విశ్వాసంతో స్వస్థ పొందుకునే కృపను దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. కూడి వచ్చిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, స్వస్థతనివ్వండి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. నీ యందు నమ్మిక ఉంచి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.